రామోజీరావు కన్నుమూశారు. తెలుగు మీడియా రంగానికి గుర్తింపు తెచ్చిన వ్యక్తి. ప్రారంభించిన అన్ని వ్యాపారాల్లోనూ దాదాపుగా సక్సెస్గా నిలిచిన వ్యాపారవేత్త. సక్సెస్కు కేరాఫ్గా చెప్పుకునే రామోజీరావు ప్రభావం తెలుగు రాష్ట్రాల రాజకీయాల్లో ప్రత్యక్షంగా కనిపించకపోయినా పరోక్షంగా బలంగా ఉంది. రాష్ట్ర విభజన తర్వాత ఏపీకి నూతన రాజధాని కోసం ప్రయత్నాలు జరుగుతున్న సమయంలో అమరావతి ఖరారు వెనుక రామోజీరావు కీలక పాత్ర పోషించారు. 2014లో రాష్ట్ర విభజన తర్వాత ఏపీలో కొత్త రాజధాని ఖరారు కావాల్సి ఉంది. ఆ సమయంలో చంద్రబాబు అధికారంలోనికి వచ్చారు. కొత్త రాజధాని ఏర్పాటుపైన నాడు చంద్రబాబుకు కేంద్రం నియమించిన శివరామకృష్ణన్ను కమిటీ నివేదిక ఇచ్చింది. దీంతో పాటుగా చంద్రబాబు మరో కమిటీని ఏర్పాటు చేశారు. నాడు ఏపీలోని 13 జిల్లాలకు సమదూరంగా ఉండేలా విజయవాడ, గుంటూరు మధ్య రాజధాని ప్రకటన చేయాలని చంద్రబాబు నిర్ణయించారు. అసెంబ్లీలో ప్రతిపాదించారు. అన్ని ప్రతిపక్షాలు అంగీకరించాయి. నాడు సింగపూర్ ప్రభుత్వంతో ఒప్పందంతో మాస్టర్ ప్లాన్ సిద్ధమైంది. 2019లో ప్రభుత్వం మార్పుతో అమరావతి కేంద్రంగా కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి. అయితే చంద్రబాబు నాడు రాజధాని ఖరారు సమయంలో ఈనాడు సంస్థల అధినేత రామోజీరావు తన పత్రికలో ఒక వ్యాసం తానే సొంతంగా రాశారు. ఏపీ భవిష్యత్ రాజధాని ఎలా ఉండాలో, ప్రజల కలలు ఏంటో వివరించే ప్రయత్నాలు చేశారు. అందులో ఏపీ రాజధాని పేరు అమరావతిగా సూచించారు. ఆ పేరునే చంద్రబాబు ప్రభుత్వం నాడు రాజధానికి ఖరారు చేసింది. ఆ పేరునే రామోజీ బహిరంగానే తన పత్రిక ద్వారా సూచించారు. రామోజీ సూచించిన అమరావతి ఇప్పుడు తిరిగి ఏపీ రాజధానిగా నిలవబోతుంది. నాడు తాను 2014లో సీఎం అయిన సమయంలో ఏపీ రాజధానికి ఏ పేరు పెడితే బాగుంటుందని ఆలోచిస్తుంటే రామోజీ పరిశోధన చేసి ఏపీ రాజధానిగా అమరావతి పేరు బాగుంటుందని చెప్తే అందరి అభిప్రాయం తీసుకుని అమరావతి అని మన రాజధాని పేరు పెట్టుకుందామని చంద్రబాబు నాడు వెల్లడించారు. 2017లో జరిగిన తెలుగుదేశం పార్టీ మహానాడు కార్యక్రమంలో చంద్రబాబు ఈ విషయాన్ని చెప్పారు. అమరావతి పేరు వినగానే అమృతంగా ఉంటుందనే ఉద్దేశంతో ఆ పేరు ఖరారు చేస్తున్నామన్నారు. ఇప్పుడు రామోజీరావు మరణంతో ఆ విషయాన్ని గుర్తు చేసుకుంటున్నారు. ప్రస్తుతం నాడు చంద్రబాబు చెప్పిన ఈ విషయం వైరల్ అవుతుంది.